Welcome to Stv news. వేసవిలో దాహం తీర్చేందుకు చలివేంద్ర ఏర్పాటు చేయడం అభినందనీయమని కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బుధవారం తెల్లాపూర్ ఏలియన్స్ స్పేస్ స్టేషన్ వద్ద కాంగ్రెస్ నాయకులు నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయగా కాటా శ్రీనివాస్ గౌడ్ పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు ముందుకు వచ్చిన కాంగ్రెస్ యువ నాయకుడు నరేందర్ రెడ్డిని అభినందిస్తున్నట్లు చెప్పారు. చలివేంద్ర ఏర్పాటు చేయడం గొప్ప విషయమని కాంగ్రెస్ నాయకులు అన్నారు. ప్రజలు వేసవిలో దాహార్తి తీర్చుకునేందుకు చలివేంద్రాల సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మంచిగా తాటికల్లు పెట్టేది ఉండే, తాటికల్లు తెచ్చి పెడితే బాగుండే.
దూరం ఏంది, ఆడ ఈడ పడతాము.
రవీందర్ గ్లాస్లో తాటికల్లు లాగా కనబడుతుంది. ఏమో తెలియదు కదా మనకు దాని గురించి, ఏదో తెల్ల కనబడుతుంది.
తాగు తాగు నాయన, పోయ్యా కాసు మంచిది దించు, మంచిది దించు, మంచిది దించా నేను.
ఆడు స్ప్రైట్ తాగినట్టు కనబడుతుంది కలర్. నువ్వు అంటావు అనుకుంటా.
మనం పోయినాక వాళ్ళ టీం వస్తుంది.
మధుబాయ్ లోపలికి వచ్చి
అన్న ఇటు రండి అన్న ఇద్దరు.
మొట్టమొదటిగా మనందరం కూడా ఇట్లా పట్టుకో.
మొట్టమొదటిగా మనందరం కూడా మరి నరేందర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అందరం ఒకసారి చప్పట్లతో అభినందించాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇది ఒక పార్టీల పరంగానో ఇంకో విధంగా కాదు, మరి అందరూ కూడా సమిష్టిగా మరి తెల్లాపూర్ సంబంధించినటువంటి పెద్దలు అందరూ కూడా అందరి సహకారంతో మరి ఒక మంచి కార్యక్రమం చలివేంద్రం అనేది ఇక్కడ అలయన్స్ దగ్గర పెట్టడం, వారి తండ్రి గారి రంగారెడ్డి గారి జ్ఞాపకంతో వారి ఒక కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి నన్ను నాతో పాటు మరి మండల అధ్యక్షులు, తెల్లాపూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు సిపి గారు, అదేవిధంగా ఎల్ రవీందర్ గారు, మా సుధాకర్ అన్న గారు, మరి వాజిద్ భాయ్ గారు, నరసింహన్న గారు, మరి కృష్ణన్న గారు, మరి అలేష్ గారు, మరి మల్లారెడ్డి గారు, ఆశీర్వాదం గారు, మరి శ్రీనివాస్ గారు, మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, మా రాజు గారు, మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, జహీర్ భాయ్ గారు, మరి ఉన్నటువంటి ప్రభాకర్ అన్న గారు, సాయినాథ్ గారు, మా మదన్న గారు, భిక్షపతి గారు, మరి భాస్కర్ అన్న గారు, మరి మహేష్ గారు, అందరూ మదన్న గారు, పాండన్న గారు, అందరికీ మరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనందరం కూడా వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఒక మంచి కార్యక్రమానికి మనందరం కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈరోజు సమాజంలో అందరూ కూడా సమాజం మనకేమిస్తుంది అని ఆలోచన చేస్తారు కానీ సమాజానికి మనం ఏం చేస్తాం అనేది తక్కువ మంది ఆలోచన చేస్తారు. మరి ఈరోజు సమాజంలో గుర్తింపు రావాలి, సమాజానికి మనవంతు ఏదైనా ఒకటి చేయాలని ఒక ఆలోచనతోని మరి నరేందర్ రెడ్డి గారి ఒక మంచి ఆలోచన తీసుకొని, ఎందుకంటే ఇదంతా కూడా వేసవకాలం, మరి ఎండాకాలంలో మనందరం కూడా ఇక్కడ డెవలపింగ్ తెల్లాపూర్ నడుస్తూ ఉంది కాబట్టి ఇక్కడ వేలాది ఇండ్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ అంతా కూడా ఉపాధి గురించి ఇక్కడ వచ్చి పని చేసుకుంటా ఉన్నారు కూలీలు. మరి వారి గురించి దృష్టిలో పెట్టుకొని వారు మరి ఇక్కడ ఈ ప్రాంతంలో చలివేంద్రం పెట్టడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి ఆ భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే మాదిరిగా మరి ఇంకా వారి దినదిన అభివృద్ధి చెందాలి, మా అందరి ఆశీస్సులు భగవంతుని ఆశీర్వాదం తన పైన ఉండాలి. మళ్ళీ ఆయన ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.